A V nine T V వార్తలకు స్వాగతం. అన్నమయ్య జిల్లా రాయచోట్లో నిందితులిద్దరూ ఆల్ ఉమ్మా టెర్రరిస్టులని పోలీసులు వెల్లడించారు. ఈ సందర్భంగా డీఐజీ కోయ ప్రవీణ్ మాట్లాడుతూ, ఉగ్రవాదుల ఇంట్లో యాభై ఐఈడీల తయారీకి ఉపయోగించే సామాగ్రి, తుపాకులు, సూట్ కేస్, బకెట్ బాంబులు, మారణాయుధాలు, కోడింగ్ బుక్స్, హ్యాకింగ్ సాఫ్ట్వేర్లు, నగరాల మ్యాప్లు సీజ్ చేశామన్నారు. ఒక పెద్ద ఉగ్ర కుట్రను భగ్నం చేశామని తెలిపారు. వారు గత ఇరవై ఏళ్లుగా అమానుల్లా, మాన్సూర్ పేర్లతో రాయచోట్లో నివసిస్తున్నారని వివరించారు. రాయచోట్ల ఉగ్రవాదుల ఇళ్ల నుంచి స్వాధీనం చేసుకున్న బాంబులను కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ సమక్షంలో నిర్వీర్యం చేశారు.
Alias Amanullah and second person name is Mohammed Ali alias Mansoor. ఈ అలియాస్ అన్న పేర్లు ఇక్కడ వీళ్ళు పెట్టుకున్న పేరు. ఈ అబూబకర్ అన్నతను ఐదు సంవత్సరాల క్రితం మ్యారేజ్ చేసుకున్నాడు. ఈ మన్సూర్ అన్నతను పది సంవత్సరాల క్రితం మ్యారేజ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఈ అమ్మాయిలు రాయచోటి గాలివీడు ఏరియా లేడీస్ వీళ్ళు. మరి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుండి ఒక చిన్న ఇంట్లో ఉంటూ ఇంత సీజర్ మాకు పట్టుబడి ఆ ఇంట్లో సామానం గురించి ఇంట్లో ఆడవాళ్ళకి తెలియదు అని అనుకుంటే అన్నది మాకు అనుమానాస్పదంగా ఉంది. తెలుసా తెలీదా, మరి వీళ్ళని నిజంగానే ఏమార్చారా మోసం చేశారా అన్నది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మేము తేల్చాల్సిన అవసరం.
సార్, ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్ బాగా దొరికాయి, రిలేటెడ్ డివైజెస్ ఉన్నాయి. దీనికి ఏమైనా టెక్
ఆక్టోపస్ నుండి కూడా బాంబు ఎక్స్పర్ట్స్ వచ్చారు. ఇప్పుడు మనకేంటంటే దీంట్లో అన్నిటికన్నా ముఖ్యంగా the finds IED device ఏదైతే సార్ ఇందాక మెన్షన్ చేసింది బాంబు అనేది అంటాం మనం, ఇంప్రూవైజ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ ఒక సూట్ కేసులో ఉన్నట్టు గమనించాం. అది మాకున్న టెక్నికల్ డివైజెస్ అయ్యి పెడితే దాంట్లో సెటన్ ఎక్స్ప్లోజివ్ ఉన్నట్టు it has been detected.
వారి వైపు నుంచి వారి వైపు నుంచి ఏమైనా టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ఇవన్నీ దీని ఏమైనా బ్యాక్?
వాళ్ళే టెక్నికల్ ఎక్స్పర్ట్స్.
అనే ఆయన ఒక పెద్ద టెక్నీషియన్.